Telugu Desam అధినేత నారా చంద్రబాబు నాయుడు ఇంగ్లీష్ మరోసారి సోషల్ మీడియాలో చర్చకు దారితీసింది. తాజాగా ఆయన మాట్లాడిన ఇంగ్లీష్ వీడియో నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది. ఇటీవల ఒక సమావేశంలో మాట్లాడిన చంద్రబాబు, "I used to walk 6 kilometer morning and 6 kilometer evening. British వాళ్ళకి ఇంగ్లీష్ నేర్పించింది నేనే తమ్ముళ్ళు" అంటూ చేసిన వ్యాఖ్యలు నెట్టింట్లో తెగ షేర్ అవుతున్నాయి. అంతేకాక 91,400 6 into 13 thousands అంటూ ఆయన లెక్కలు చెప్పిన తీరు నెటిజన్లకు ఎంటర్టైన్మెంట్ గా మారింది. ఇప్పటికే కొద్ది రోజుల క్రితం ఒక పాఠశాల కార్యక్రమంలో పిల్లలతో ఇంగ్లీష్ లో మాట్లాడినప్పుడు వారికి అర్థం కాకపోవడంతో పక్కనే ఉన్న ఇంగ్లీష్ టీచర్ అనువదించిన వీడియో సోషల్ మీడియాలో ట్రోల్స్ కు దారితీసింది. ఆ వీడియో ఇంకా చర్చలోనే ఉండగా తాజాగా వచ్చిన ఈ కొత్త వీడియో బాబు గారి టింగ్లీష్ 2.0గా మారింది. నెటిజన్లు మీమ్స్, వీడియోలు, రీల్స్ తో తెగ క్రియేటివ్ గా స్పందిస్తున్నారు. కొందరు బ్రిటిష్ వాళ్లకే బాబు ఇంగ్లీష్ నేర్పారట అంటూ జోకులు వేస్తుండగా, మరికొందరు ఇది ఒరిజినల్ ఇంగ్లీష్ అంటూ సెటైర్లు వేశారు. ఎప్పుడూ సీరియస్ గా కనిపించే చంద్రబాబు ఇలా ఇంగ్లీష్ మాట్లాడినప్పుడు వచ్చే చిన్న చిన్న తప్పులు ఇప్పుడు సోషల్ మీడియాలో పెద్ద ఎంటర్టైన్మెంట్ గా మారాయి.
Had a comfortable education life. I used to work 6 kilometers morning, 6 kilometers evening. Two way, that means 14 kilometers a day. ఎందుకు మీరు నవ్వుతున్నారు నాకు అర్థం కాలే. 6 kilometers morning, 6 kilometers evening. Two way, that means 14 kilometers a day.
6 6 are how much? ఆరు ఆర్లు ఎంత? 20. గుడ్. ఎల్కేజీలో పడండి. గుడ్. ఎల్కేజీలో పడండి.
Subscribe to Social TV Telugu for more videos. Hit the bell icon for faster updates.